ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర సిట్టింగ్ MLA భార్య ఆత్మహత్య, అకాల మృతి అంటూ వార్తలు అయితే వినిపిస్తుంది అండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ప్రభుత్వం నుంచి ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన తర్వాత ఇంకా లేట్ చేయకుండా వేరేలోకి వచ్చినట్లయితే, ఆత్మహత్యకు ముందు ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంకు భార్య వీడియో కాల్ చేసిందని వార్తలు వస్తున్నాయి. చొప్పదండి కాంగ్రెస్ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం భార్య రూపాదేవి ఆత్మహత్య చేసుకున్నారు. అల్వాల్లోని పంచశీల కాలనీలో ఇంట్లో ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన రూపాదేవి పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. కేసు నమోదు చేసుకుని ఆత్మహత్య గల కారణాలపై విచారణ చేపట్టారు. గత 12 సంవత్సరాల క్రితం రూపాదేవిని ప్రేమించి వివాహం చేసుకున్నారు ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. రూపాదేవి మేడ్చల్ మునీరాబాద్లోని ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. కొంపల్లిలోని గత సంవత్సరం కాలం పాటు పేట బషీర్బాద్లో దవేరియా విల్లాస్లో నివాసం ఉండేది. గత కొంతకాలంగా ఎమ్మెల్యే దంపతుల మధ్య విభేదాలు ఉన్నట్లు సమాచారం. అటు భార్య మృతి తట్టుకోలేక హాస్పిటల్లో స్పృహ తప్పి పడిపోయారు ఎమ్మెల్యే సత్యం. నిన్న అల్వాల్ నుంచి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం చొప్పదండికి వెళ్ళగా సాయంత్రం ఆయనకు రూపాదేవి వీడియో కాల్ చేసి చనిపోతానని చెప్పేసి చెప్పారు. మేడిపల్లి సత్యం ఇంటికి చేరుకునే లోపే ఆమె ఆత్మహత్య చేసుకోగా విగతజీవిగా పడి ఉన్న భార్యను చూసి సత్యం స్పృహ తప్పి పడిపోయాడు.